అంటే స్టార్టింగ్ మీరు ట్రోల్స్ అనేది స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్ సింపుల్ రీల్స్ ఏవో చేశారంట కదా మీరు?
అంతకుముందు అందులోనే రీచ్ చేసేదాన్ని,
రీల్స్ చేసేదాను. పెద్ద రీచ్ కూడా లేదు.
రీచ్ లేదు.
ఎవరికీ తెలియదు నువ్వెవరో కూడా. సో
ఆ ట్రోలింగ్ వల్ల ఈరోజు నేను నీ ముందు కూర్చున్నా.
సో అంటే ఏందని గొప్పగా చెప్పుకుంటాను అనమాట. చేసిన తప్పును కూడా గొప్పగా చెప్పుకుంటారు.
తప్పని ఎలా అంటున్నావు నాకు అర్థం కావట్లేదు. అంటే నీకు తప్పు కనిపిస్తుంది అందులో, వాళ్ళు చేసేది రైటా మరి?
అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చేసింది ఇప్పుడు ఒక సినిమాలో ఉందన్నమాట, ఏదో ఎక్కడో పెంటని తీసుకొచ్చి మీడియాలో పెట్టినట్టు నువ్వు ఎక్కడో దాన్ని తీసుకొచ్చి అంటే చూడని వాళ్ళకి కూడా చూపిస్తావు.
సరే నేను ఈ పాయింట్ అడుగుతాను ఒకసారి చెప్పు. మంచిగా డైలాగులు కానీ మంచిగా డ్యాన్స్ చేస్తే వాళ్ళకి అసలు ఫాలోవర్స్ లైక్స్ వ్యూస్ లేవు. ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెడతా పెడతారు చూడు, బాత్రూంలో బట్టలు దుక్కుంటా, నేను ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్, మీరు ఏం తిన్నారు, నాకు కడుపు కావాలి, ఎవరైనా చేస్తారా, ఖాళీగా ఉంటే నాతో చాటింగ్ చేస్తారంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు కదా. సో వాళ్ళకి ఫాలోవర్స్ లైక్స్ వ్యూస్ ఉన్నాయి. మంచి పద్ధతిగా చేసే వాళ్ళకి ఏం లేవు. అంటే వీళ్ళు ఫేమ్ చేసిన వాళ్ళు ఎవరు? మనోలే కదా. చెప్పింది అర్థమైందా? మంచిగా చేసే వాళ్ళకి లైక్స్ లేవు, ఫాలోవర్స్ లేరు, వ్యూస్ లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళకి, ఎక్స్పోజింగ్ చేసిన వాళ్ళకి చాలా ఫేమ్ చేస్తున్నారు. ఆ ఫేమ్ చేసిన వాళ్ళు ఎవరు? మన పబ్లికే. అంటే ఈ పబ్లిక్ ఇవి నచ్చుతున్నాయా?
అంటే ఆ ఫేమ్ చేయడం అంటే వాళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు సరే, చాలా మంది నా కామెంట్స్ ఏమని పెడుతున్నారు, అసలు ఈ దరిద్రాలు మాకు రావట్లేదు కానీ మీ వల్లే మేము చూస్తున్నామని అంటున్నారు.
అది నేను విన్నా అది కూడా.
సో మరి వాళ్ళు అంత ఫేమ్ లోకి వచ్చారంటే దానికి కారణం పబ్లికే కదా. ఈ పబ్లికే కదా వాళ్ళని అంత ఫేమ్ లోకి తీసుకొచ్చింది. అప్పుడు ఎవరికి కళ్ళు కనిపించట్లేదా? నేను ట్రోల్ చేస్తేనే కనిపిస్తుందా వాళ్ళకి? చెప్పు మరి.
అంటే అప్పటి వరకు అది ఎక్కడ మాకు కూడా కనిపించలేదు జనరల్ నిజంగా.
కనిపించకుండానే వాళ్ళు అంత ఫేమ్ లో ఉన్నారా?
అంటే ఆ టైప్
ఒక్కొక్క దానికి hundred K one thirty K views ఉన్నాయి, ఆ ఫాలోవర్స్ ఉన్నారు. అంటే అంతమంది ఫేమ్ చేయడం వల్లే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఒక మాట మనకి యూట్యూబ్లో లేకపోతే ఏదో గూగుల్లో అని వచ్చేవన్నమాట వీడియోలు తెలుసు కదా.
తెలీదు ఏమో దరిద్రం ఉంటాయేమో నాకు తెలియదు.
దరిద్ర వీడియోలు మీరు చేసిన కొన్ని వీడియోలు చూశారు కదా, ఆ దరిద్రాలుగా ఉంటాయి. సో ఈ వీడియోస్ ఏంటంటే అప్పుడు మిలియన్లో ఉంటాయి, ఓవరాల్గా మీకు మొత్తం చూస్తారనమాట. సో జనరల్గా ఒక మంచి సినిమా చేస్తే తక్కువ వ్యూస్ ఉంటాయి, దాన్ని ఎక్కువ చూస్తారా అని అడుగుతాను అనమాట. సో చూసేవాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు, అంత మాత్రం వాళ్ళు ఫేమ్ కాదు కదా. జస్ట్ వీళ్ళేదో ఆనందం కోసం చూస్తారు, ఆ చూడడం వరకే అనుకోవచ్చు కదా, వాళ్ళని ఫేమ్ చేసినారు అని అనుకోరు.
నాకు చాలా మంది అడుగుతున్నారు, అసలు మాకు ఇలాంటి రీల్స్ రావట్లేదు, మీ వల్ల అసలు పొద్దున్న లేచి దరిద్రాలే చూడాల్సి వస్తుంది మీ అకౌంట్లోనే. అంటే వాళ్ళ అకౌంట్లో మీరు చూడకుండానే వాళ్ళని అంత ఫేమ్లోకి తీసుకొచ్చారా? ఇది కూడా పాయింటే కదా.
అదే చెప్తున్నా కదా, ఆ ఫేమ్లోకి తీసుకొచ్చినవి ఏంటంటే ఒక మంచిగా రాలేదు కదా వాళ్ళు. ఇప్పుడు మీకు ఫాలోవర్స్ ఉన్నారు, మీ ఫాలోవర్స్ ఫస్ట్ నుండి మంచిగా మీరు కొన్ని వీడియోలు చూసా, మంచిగా రీల్స్ చేశారు, బాగున్నాయి. అంటే ట్రోల్ చేయకముందు. ట్రోల్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయంటే మీ వీడియోకి ముందు ఒక వీడియో పెడుతున్నారు అనమాట. ఆ వీడియో ఒక బట్టలు ఇప్పిందో లేకపోతే సమ్ ఎక్స్దో పెడుతున్నారు. దాని తర్వాత మీరు దానికి సొల్యూషన్ చెప్తున్నారు. సో దానివల్ల వాళ్ళు అందులోకి వెళ్ళి చూడాల్సి వస్తుంది.
సో నేను ఇంకొకటి చెప్ చెప్పాల్సింది ఏంటంటే, నా ఫాలోవర్స్కి తెలుసు నేను ట్రోలింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక బూత్ వీడియో వచ్చి తర్వాత నేను వేసే కౌంటర్ కోసం ఎదురు చూస్తారు నా ఫాలోవర్స్ తను ఏం చెప్పిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళు ఆ లాస్ట్లో వచ్చి వీడియో చూడట్లేదు, ఈ స్టార్టింగ్ బూతులు చూసి అది నేనే అనుకుని ఎంత బ్యాడ్గా మెసేజ్లు పెడుతున్నారో, వాయిస్ మెసేజ్లు రిక్వెస్ట్ మొన్న ఓపెన్ చేసి చూస్తే అంత ఘోరంగా పెట్టున్నారు అది నేను అనుకోని.
హ్మ్. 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 హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి కదా ఎవరైనా సరే, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూసి నేను వేసే కౌంటర్ విని అప్పుడు అది ఎస్ are no, తను చెప్పింది రైటా కాదని.
హ్మ్. థంబ్‌లో మీ ఫోటో ఉంటది.
వాళ్ళు అలా కాదు, ఆ బూత్ నేనే అనేసి ఎంత నీచంగా తిడుతున్నారు నాకైతే అసలు.
హ్మ్. హ్మ్.
సో సో ఫ్రెండ్స్ నేను మీకు చెప్తున్నాను ఒక మాట, నేను చేసే రీల్ మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు మీకు ఏమనిపిస్తే కామెంట్ చేయండి. సో దయచేసి ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. స్టార్టింగ్ చూసి అది నేనే అనుకుని మీరు చేస్తున్నారు. ఓకే, ఇది నా ఫాలోవర్స్కి చెప్తున్నా, ప్లీజ్ కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళకి.
హ్మ్. ఓన్లీ మీ ఓన్లీ మీ ఫాలోవర్స్‌కా? సో, నేను కొన్ని వీడియోస్ చూపిస్తా. సో, దానికి ఒక సొల్యూషన్ ఇవ్వండి.
ఓకే
సో, ఫస్ట్ అయితే వీడియోస్ మొత్తం ఒక్కసారి చూడండి. ఒకసారి మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. నేనేమన్నాను తర్వాత మనం
చూసారు కదా, సో దయచేసి ఎవరు
సో, ఫస్ట్ మీకు ఫోర్ వీడియోస్ చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, సో దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.
ఒకసారి చూడండి.
ఎందుకంటే పాప తెలియక బ్లౌజ్ వెనకాల వేసుకోవాల్సింది ముందేసుకుందేమో, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.
సో ఓకే.
ఓకే
రైట్. ఈ వీడియో పక్కన పెడితే అంటే ఇది ఎలా ఉందంటే కోరుండి మనమే కెలుక్కున్నట్టుంది. సో, ఆ అమ్మాయి బ్లౌజ్ వెనక్కి వేసుకుందా, మంచి వేసుకుందా, ఆ అమ్మాయి చూపించుకుంటుందా, తన ఇష్టం.
సరే ఆగా, ఇప్పుడు నేను చెప్తా ఇప్పుడు నేను చెప్తా ఎందుకు చేయాల్సి వచ్చిందని.
హ్మ్.
సో అందరినీ నేను ట్రోల్ చేసుకుంటూ మన తెలుగు నేను ట్రోల్ చేస్తే మీకు సిగ్గుందా ఇలా చేయడానికని చేస్తున్నా కదా, అదే కంటెంట్.
హ్మ్.
సో నా ఫాలోవర్స్ చూసినవే చూసి కూడా బోర్ కొడుతుంది కదా, సో నేను మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి కదా, సో అట్లనే నేను అది రీల్ చేసా, అందులో కూడా కౌంటర్ వేసా జస్ట్ అందరు నవ్వుకోవడానికి, అందులో తప్పేముంది?
హ్మ్. హ్మ్. అదే నేనంటుంది ఏంటంటే ఎక్కడో ఉన్న చెత్తని తీసుకొచ్చి మళ్ళీ నువ్వు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నట్టుంది.
చెత్త అంటావేంటి, వాళ్ళని చూడకుండానే వాళ్ళు ఎంత ఫేమ్ లోకి ఎలా వచ్చారు అంటున్నా.
ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, అవునా కాదా?
నేను ఫస్ట్ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తా. అవును,
సో వీళ్ళని మనం చూసే ఛాన్స్ తక్కువ.
నేను మన తెలుగులని ట్రోల్ చేస్తా, తిడతాను మన తెలుగులో, వాళ్ళకి అర్థమవుతుందని.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం నేను కౌంటర్ వేస్తున్నా. మనోళ్ళు అరే చూసినవే ఎంత చూస్తారు ఎవరైనా సరే, బోర్ కొట్టదా? నాది ఒకటే కంటెంట్ ట్రోలింగ్, అదే ఇది అదే అని తిడుతుంటా. సో చూసినవే చూసి బోర్ కొడుతుంది, నేను మధ్య మధ్యలో ఇలాంటి పోస్ట్ చేస్తుంటా నా ఫ్యాన్స్ కోసం, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం.
హ్మ్. సో అది అది ఎలా ఉందంటే నీ ఫ్యాన్స్ కోసం కాదు, నీ పర్టికులర్గా నువ్వు డెవలప్ అవ్వడం కోసం, నీకు మనీ సంపాదించుకోవడం కోసం, నువ్వు ఎదగడం కోసం చేస్తున్నట్టే ఉంది.
అంటే నాకు ఒకటి అర్థం కాదు, ఇన్స్టాలో నాకేమైనా రాసిచ్చేసారా మీరు ట్రోలింగే చెయ్యండి అని?
హ్మ్.
చెప్పండి మరి ఒక మాట.
సరే పోనీ ఓకే.
నేను ఏ రీల్ చేసినా కూడా అలానే కామెంట్లు చేస్తున్నారు, మీరు ట్రోల్ చేయండి అని.
ఇంకో
నాకేమైనా రాసిచ్చారా ట్రోల్ చేయమని?
వడ్డమైన దరిద్రాలు అన్ని చూపిస్తున్నావు ఇప్పుడు.
ఒకసారి చూడు పోనీ. ఈ అద్భుతాలు మేము చూసాము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో అయితే చూసేశారు కదా. ఇన్స్టాగ్రామ్ లో ఆడవాళ్ళు లైకులు ఫాలోవర్స్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. కరెక్టే కదా. దీంట్లో మొత్తంగా మూడు దశలు ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి డబుల్ మీనింగ్ మాట్లాడడం మాట్లాడడం ఫస్ట్ దశ.
ఇది మూడో దశ.
సెకండ్ దశ ఇప్పుడు చూసారు కదా ఈ వీడియో. సో మూడో దశలో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తాయో ఇన్స్టాగ్రామ్ లో, వెయిట్ అండ్ సీ. ఓకే,
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ. సో, ఇంకా ఈ లాస్ట్‌లో ఈ డైలాగ్ ఒకటి. ఆ! సో, ఏంటసల అంటే ఇప్పుడు ఇది ఉన్నదే మాకు చెత్త అను నిజంగా ఎండ అంటే ఇంతకుముందంతా టిక్‌టాక్‌లో ఉండేది. ఎక్కువ ఇలాంటి చెత్తంట. అంటే
అంటే ఇప్పుడు ఈ రీల్స్ రావడం వల్ల మీ అబ్బాయిలకి ఏమైనా ప్రాబ్లమా? మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా, మీరు అంటున్నారు కదా ఎక్కడ లేదంతా ఇప్పుడు ఏవేవో యాప్ల్లో ఉండాల్సినవన్నీ ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు ఎంటర్టైన్మెంట్ ఫుల్ అందులోనే కదా. ఇంకే ప్రాబ్లం ఏముంది మీకు?
సూపర్.
అన్ని ఇందులోనే కదా.
ఎంటర్‌టైన్‌మెంట్ అవుతారు అన్నావు కదా! సో, వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నప్పుడు నీకెందుకు మధ్యలో వచ్చిన బాధ?
అవును, నా ఇష్టం అబ్బా, నేను ట్రోల్ చేస్తా, బాధ ఏంటి?
అది ఎందుకు? ఎందుకు?
వాళ్ళకి అలా చేయడం ఇష్టం, నన్ను వాళ్ళని ట్రోల్ చేసుకుంటూ తిట్టడం, నేను ఎదగడం నాకు ఇష్టం, నేను అట్లనే ఫేమ్ అవుతా.
హ్మ్. హ్మ్. అంటే
అయినా కదా ఒప్పుకున్నాను నేను నిజమే.
దాన్ని ఒప్పుకున్నావు చూసావా?
ఒకప్పుడు నేను అందరిలో రీల్ చేస్తే అసలు నన్ను ఎవడు గుర్తుపట్టలే. ఈ రోజు నీ ముందు నేను కూర్చున్నానంటే కారణం నా ట్రోలింగే.
హ్మ్.
సో నా ఫేమ్ పక్కన పెట్టినా సరే నేను చెప్పే దాంట్లో ప్లస్సే ఉంది, నువ్వేమన్నా సరే.
హ్మ్. ట్రోల్ చూసుకుంటే నేను చాలా మంది ట్రోల్స్ చూసా. విన్నా. సో, ఎలా ఉంటాయంటే వాళ్ళవి ఒక పద్ధతిగానే అనిపిస్తాయి. నీకు కొంచెం డోస్ పెంచుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అసలు అంటే నీ నోటి నుండి ఎక్స్‌పెక్ట్ చేయని మాటలు కూడా వింటాననమాట అక్కడ.
మరి అదే అంటున్నా, నీకు అర్థమవుతుందా? ఇప్పుడు వలగరగా చేసే వాళ్ళు అమ్మాయిలే, పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో వాళ్ళు వలగరగా చేయడం వల్ల నాకు నచ్చట్లేదు, నేను కూడా అందరిలాగా మామూలుగా చెప్తే వినరు అనేసి నేను డోస్ పెంచుతున్నా. అంటే ఇంకొకసారి ఇలాంటి వీడియో చేయడానికి భయపడి ఆగిపోతారేమో, ఎందుకంటే చిన్న పిల్లలు కూడా చూస్తుంటారు, మన పేరెంట్స్ వయసు ఉన్న వాళ్ళు కూడా చూస్తారు, మరి తప్పు కదా.
హ్మ్.
నెక్స్ట్ వచ్చే మన జనరేషన్ మనల్ని చూసి ఏం నేర్చుకోవాలి? భూత పురాణం నేర్చుకోవాలా? ఎప్పుడైనా ఉందా అసలు? బ్రహ్మం గారు చెప్పినట్టు అసలు ఇంకా ముందు ముందు ఈ కలియుగం ఎట్లా పాడైతుందో నాకైతే తెలియదు. సో అతను చెప్పినవన్నీ కరెక్టే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే ఈ ఆడోళ్ళు వలగరగా మాట్లాడడం, ఎక్స్పోజింగ్ చేయడం, ఇల్లు చూస్తే ఇలా చేస్తున్నారు.
హ్మ్.
అబ్బాయిలకి ఏం రోగం పుట్టిందో లంగా జాకెట్లు చీరలు కట్టుకుని వాళ్ళు అలా చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు చూస్తే ఇలా, వాళ్ళు చూస్తే అలా. ఏమైపోతుంది సమాజం అసలు?
హ్మ్.
అంతే కదా. వీళ్ళు అబ్బాయిల బరితెగించేశారు.
హ్మ్.
ఇలా అబ్బాయిలు మీసాలు గడ్డాలు ఉంచుకుని లంగా జాకెట్లు వేసుకుని వీళ్ళు సోషల్ మీడియాలో అసలు ఇల్లే ఎక్కువైపోయారు ఈ మధ్య. ఇప్పుడు ఎవరిని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు.
హ్మ్.
సో నేను ఒకటంట లాస్ట్లో బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో అది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్, ఇదైతే పక్కా షూర్.
హ్మ్.